హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel lishithasanyavlogs. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. లేట్గా చెప్తున్నాను నేను ఏమనుకోకండి, కొంచెం ఎడిటింగ్ అయ్యేటప్పటికి లేట్ అయిందనమాట. మా ఇంట్లో ఎలా చేసుకున్నాం అన్నది చెప్తున్నాను అనమాట, చూపిస్తున్నాను. ముందుగా అక్కడ మండపాన్ని నిర్మించుకొని మనం ఏవేవైతే నైవేద్యాలు చేసామో అవన్నీ కూడా అక్కడ అందంగా సర్దుకుని ఆ మండపంలోకి మా బుజ్జి గణపయ్యని తీసుకొచ్చి ప్రతిష్ఠించామన్నమాట. చూడండి, ప్రతిష్ఠించిన తర్వాత నిజంగా మండపానికి అందం వచ్చేసింది కదా. అదంతా వెనకాల ఉన్నది ఏమనుకుంటున్నారు, గరికి. ఈ సంవత్సరం నాకు దొరికిన నిజంగా ఎంత పెద్ద గరికమాల తీసుకొచ్చారండి మా వారు. ఆ గరికమాల చూసిన తర్వాత ఎంత సంతోషం అనిపించింది. ఎందుకంటే బుజ్జి గణపయ్యకి చక్కగా గరిక అంటే చాలా ఇష్టం కదా. అలా ప్రతిష్ఠించిన తర్వాత ఆ బుజ్జి గణపయ్యని కూడా అలంకరించాలి కదా. పువ్వులతో అందంగా అలంకరించి బొట్లు పెట్టి చక్కగా పూజ చేసామన్నమాట. తర్వాత విఘ్నేశ్వర బియ్యం పెట్టుకుని ఆ పసుపు వినాయకుని కూడా చేసి చేసాం, పూజ చేసాం. క్లిప్ అయితే నేను తీయలేదు. తర్వాత అష్టోత్తరం చదువుకుంటా మనం ప్రతిష్ఠించిన ఆ బుజ్జి గణపయ్యని కూడా పూజ చేసామన్నమాట. పువ్వులు, పత్రి, పసుపు, కుంకుమ ఇవన్నీ వాటితో కూడా చాలా చక్కగా అయితే మా అమ్మాయి ఎంత బాగా చేసిందంటే పూజ నిజంగా చాలా నిష్టతోటే ఉండి పాపం ఏమీ తినకుండానే చేసిందండి. చక్కగా బుజ్జి గణపయ్యని అష్టోత్తరం చదువుకుంటూ కథ చదువుకుంటూ ఎంతో నిష్టతో ఆ బుజ్జి గణపయ్యని చూస్తూనే ఉంటూనే నిజంగా అదొక తెలియని ఆనందం అనమాట. నిజంగానే మనం స్వ హస్తాలతో చేసుకుని మనం ప్రతిష్ఠించుకుని పూజ చేస్తుంటే చాలా బాగుంటుంది కదండి నిజంగానే. ధూపం దీపం ఇచ్చేసిన తర్వాత ఇంకా హారతి కూడా ఇచ్చేసాం. నేనైతే పూజ అంతా తీయలేదు, జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ తీసి యాడ్ చేశాను అనమాట. చాలా అయితే చక్కగా జరిగింది మా పూజ అనేది. మా పూజ అయితే ఎలాగున్నది అన్నది కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.